హలో ఎవ్రీవన్, నేను మీ Navaneetha. Welcome to our channel cooking pot. ఈరోజు మన ఛానల్లో ఫ్రైడ్ రైస్ mutton dalcha అంటే మటన్ సాంబార్ ఎలా చేయాలో నేర్చుకుందాము. ముందుగా స్టవ్ పైన పాత్ర పెట్టి అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఫ్రైడ్ రైస్కి టేస్ట్ బాగా వస్తుంది. నెయ్యి వేసిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా ఇవన్నీ వేసి కొంచెం అవి కాస్త చిట్పట్లాడిన తర్వాత అందులో సన్నం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కాస్త వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేస్తుంది. ఈ రెసిపీ నేను మా సిస్టర్ దగ్గర చేశాను. రీసెంట్గా నేను అక్కడికి వెళ్ళినప్పుడు తను చేసినప్పుడు నేను వీడియో తీసుకోవడం జరిగింది. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇందులోకి తర్వాత పచ్చి మసాలా వేస్తుంది, అంటే పుదీనా, కొత్తిమీర. అది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తుంది. ఇది వేసిన తర్వాత ఇది కొంచెం బాగా వేగనివ్వాలి. తను చేసే ఈ ఫ్రైడ్ రైస్ కాస్త డిఫరెంట్గా అనిపించిందండి నాకు. నేను ఎప్పుడు ఇలా చేయలేదు. అదేంటో ఇప్పుడు చూసేద్దాం మనము. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అన్ని పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్మెల్ అంతా పోయి అంతా బ్రౌన్ కలర్ అయ్యేదాకా దీన్ని కలుపుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ పెరుగు వేస్తుంది తను. అసలు ఫ్రైడ్ రైస్లో పెరుగు వేసి చేయడము నాకైతే తెలియదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ అసలు తిన్న తర్వాత సూపర్ ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పెరుగు వేసిన తర్వాత పెరుగు కూడా మొత్తం అంత కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసిందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము నెయ్యి కాల్చినప్పుడు వెన్న ఏ విధంగా కలర్ చేంజ్ అవుతుందో అలాంటి కలర్ చేంజ్ అయ్యేదాకా పెరుగు ఇలాంటి కలర్ వచ్చేదాకా ఆయిల్లోనే కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోకి ఎసురు మనం రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీ వేసుకోవాలి. తను ఇక్కడ 6 గ్లాసెస్ వాటర్ వేస్తుంది. 3 గ్లాసెస్ రైస్ తీసుకుంది. రైస్ ముందుగా కడిగి నానబెట్టింది, అందుకని 6 గ్లాసెస్ వేస్తుంది. ఈ ఫ్రైడ్ రైస్లోకి mutton dalcha అనేది చాలా మంచి కాంబినేషన్ అటండి. అసలు జహీరాబాద్ సైడ్, కోహీర్ ఆ సైడు ఇది అసలు ఫంక్షన్స్లో దాల్చా లేనిది ఫంక్షన్స్ జరగవు, అంత బాగుంటుంది అని చెప్పిందండి తను. చేసేటప్పుడు కూడా ఒక మాట అనింది, మా ఊరు స్పెషల్ అని చెప్పు, కోహిర్ స్పెషల్ అంటండి mutton dalcha అనేది. ఈ ఫ్రైడ్ రైస్లోకి mutton dalcha అసలు చాలా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అటు సైడ్ ఏ ఫంక్షన్స్ అయినా ఖచ్చితంగా mutton dalcha ఉండాల్సిందేనంటండి, అంత ఫేమస్. సో ఆ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎసరు తెరులుతూ ఉన్నప్పుడు ఇందాక మనం ఏవైతే రైస్ కడిగి నానబెట్టుకునిందో అవి ఇందులోకి వేసేస్తుంది తను. రైస్ ముందుగా కడిగి నానబెట్టుకుంటే ఎసరు ఈ విధంగా క్వాంటిటీ చూసి చేసుకుంటే రైస్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మొత్తానికి రైస్ అయితే ఇందులోకి షిఫ్ట్ చేసేసింది. ఇలా చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, లేదంటే వాటర్ చేతిపైన పడినా కాలే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా వేసేసుకోవాలి. అలాగే అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఉంచితే ఈ విధంగా రెడీ అవుతుందండి ఫైనల్గా ఫ్రైడ్ రైస్ అనేది. ఇది దాల్చా, మటన్ దాల్చాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఇంకా స్టవ్ సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఏంటంటే దాల్చా ఎలా చేయాలో నేను ఇదే వీడియోలో కంటిన్యూషన్ చూపిస్తాను. ఫ్రెష్గా తెచ్చుకున్న మటన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేటప్పుడు ఏంటంటే ఒక లెమన్ స్క్వీజ్ చేసి కడిగితే మటన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. మనం చేసేది దాల్చా కాబట్టి చాలా నీట్గా కడుక్కోవాలి మటన్ని. సో ముందుగా ఇక్కడ పప్పు ఒక హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు ఇలా కుక్కర్లో వేసేసి దానికి సరిపడా సాల్ట్, అందులోనే కొంచెం ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిందండి తను. వేసిన తర్వాత ఇక్కడ కందిపప్పు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇప్పుడు వేసింది తను. తర్వాత ఏంటంటే ఇందులోకి ఈ కప్తో వేసిందని నేను మీకు చూపిస్తున్నానండి మెజర్మెంట్స్. తర్వాత ఈ పప్పు కందిపప్పు అండి, ఇది మొత్తం శుభ్రంగా కడుక్కొని ఇందులోకి సాల్ట్, ఆయిల్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 3 వేసేసి కుక్కర్లో వాటర్ సరిపడా, పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసి కొంచెం పసుపు వేసేసి కుక్కర్ది లిడ్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయొద్దు, పొంగకుండా చూసుకొని వేసుకోవాలి. ఇందులో కారం మాత్రం వేయట్లేదండి, జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసి కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ పైన ఉడకడానికి పెట్టాలండి. ఇది ఒక సెషన్. తర్వాత ఇక్కడ ఏంటంటే సొరకాయ, చింతపండు, దాల్చాలకి సరిపడా టమాటోస్ ఇక్కడ 3 తీసుకున్నాను. 3 టమాటోలు తీసుకుంది. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇవి దాల్చాలోకి తీసుకునిందండి. మటన్ ఇక్కడ చూపించేది. సో ఇప్పుడు ఏంటంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ సన్నం తరిగి పెట్టుకోవాలి పక్కన. ఇక్కడ మటన్ తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలండి. ఎప్పుడే కానీ మటన్లోకి దాల్చా, mutton dalcha చేయడానికి తెచ్చుకున్నప్పుడు ముక్కకి కొంచెం బోన్ ఉండేటట్టుగా చూసి తెచ్చుకోవాలండి. మటన్ తెచ్చుకునేటప్పుడు దాల్చాలోకి ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ కుక్కర్లో పప్పు 3 విజిల్స్ వచ్చేదాకా పప్పును ఉడికిస్తుంది. ఉడికించిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు వేరే కుక్కర్లోకి మటన్ తీసుకోవాలి. మటన్ కూడా చాలా సింపుల్ అండి. ఇది మనం పప్పు ఎలా ఉడికించామో అదేవిధంగా మటన్ కూడా ఉడికించుకోవాలి. కాకపోతే ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మనం అక్కడ పప్పు ఉడికించేటప్పుడు అందులో కూడా వేసాము, అందుకని ఇందులోకి కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత పసుపు అన్నీ కూడా మనం పప్పులో వేసాం కాబట్టి ఇది మటన్ ఎంత ఉందో ఈ మటన్కి సరిపడా క్వాంటిటీ మాత్రమే కుక్కర్లో వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తుంది తను ఇక్కడ. నెక్స్ట్ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే పప్పులో వేసిన తర్వాత ఇందులోకి కొంచెం క్వాంటిటీ తక్కువగానే పడుతుంది, చూసి వేసుకోవాలి. ఇందులోకి 2 యాలకులు వేసింది. తర్వాత లవంగాలు, షాజీరా ఇవన్నీ కుక్కర్లో వేసేసిందండి తను. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ కాస్త మందంగా తరిగి వేసుకుంటుంది. ఆనియన్ కొంచెము రఫ్గానే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే కుక్కర్ ఉడకడానికి పెడుతున్నాం కదా మటన్, సో మరీ సన్నంగా అయితే మెత్తగా ఉడికిపోతాయి. ఆ విధంగా కాకుండా కొంచెం చూసి కట్ చేసి వేసుకోవాలి ఇందులోకి. తర్వాత ఇందులోకి ఒక 2 టమాటోస్ కట్ చేసి వేసేసింది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా కట్ చేయకుండా ఖాళీ తొనలు తీసేసి ఈ విధంగా వేసేస్తుంది. అవి కట్ చేయని అవసరం లేదంట. తర్వాత వీటిల్లోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కలిపి ఒక కప్పు అంత వేసిందండి. ఈ విధంగా ఒకసారిగా కలుపుకొని సరిపడా వాటర్, అంటే మటన్ ఉడకడానికి ఎంత సరిపోతుందో ఆ మాత్రం వాటర్ వేసేసి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. అదేంటంటే మటన్ కాస్త టైం పడుతుంది ఉడకడానికి, అందుకని 3 విజిల్స్ కాకుండా 4 విజిల్స్ ఉడకబెట్టుకోవాలి. పక్కన ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టిందండి. తర్వాత ఏంటంటే ఉడకబెట్టుకున్న కుక్కర్ మూత తీసేసి పప్పును మెదుపుకోవాలి. అలాగే ఉడకబెట్టిన మటన్ది కూడా కుక్కర్ విజిల్ వచ్చాక ఈ విధంగా కుక్కర్ని ఓపెన్ చేసి పక్కన పెట్టుకోవాలండి గాలిపోయేదాకా. ఇప్పుడు ఒక పాత్ర పెట్టేసి ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. సేమ్ మనము సాంబార్కి ఎలాగ పోపు పెట్టుకుంటామో ఆ విధంగా మటన్ దాల్చాకి పోపు పెట్టుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం షాజీరా కూడా వేసుకుంటుందండి తను పోపులోకి. mutton dalcha కాబట్టి ఈ విధంగా కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువగానే పడతాయి, కాస్త ఓపికతో చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త నెయ్యి వేస్తుందండి తను. నెయ్యి వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 నుంచి 3 వరకు వేసింది. పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 నుంచి 3 మిరపకాయలు వేసేసింది. ఈ విధంగా ఇలా ఉన్న టైంలో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలని ఇందులో వేసేసి మొత్తంగా ఒకసారి కదుపుతుందండి. దీనికి కూడా మనం ఏంటంటే సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. సొరకాయ ముక్కలకు సరిపడా మాత్రం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టవ్ పైన సొరకాయలు ఈ విధంగా మగ్గుతూ ఉన్నప్పుడు పక్కన కుక్కర్లో ఇందాక మనం పప్పు మెదిపి పెట్టుకున్నాం కదండి, అందులోకి చింతపండు రసం వేసేసుకోవాలి.
కొంచెం చిక్కగా కాస్త మొత్తం చింతపండు అంతా ఈ విధంగా ఇందులోకి కలిపి వేసేసిందండి తను. ఇప్పుడు క్వాంటిటీ కాస్త చెక్ చేసుకొని వేసుకోవాలండి చింతపండు రసం మనము. ఎందుకంటే మటన్ పక్కన ఉడకబెట్టింది ఉంది కాబట్టి ఆ మిశ్రమం ఇందులోనే వేస్తాము కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు మాత్రం మనము ఎంత అవసరం ఉంటుందో అంత చూసి వేసుకోవాలి. ఇది మటన్ కుక్కర్ అండి, ఇందాక మనం ఉడికించాం కదా, ఈ విధంగా వస్తుంది. తర్వాత ఈ సొరకాయ ముక్కలు ఇలా మగ్గుతూ ఉన్న టైంలో ఇంతకుముందు మనం పప్పులో చింతపండు ఏదైతే కలిపి పెట్టామో ఈ మిశ్రమము ఫస్ట్ సొరకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది పప్పు క్వాంటిటీ కాస్త ఎక్కువగానే చేసింది తను, అందుకని కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలిపేసి ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత మనము ఇందాక సిద్ధం చేసి పెట్టుకున్న మటన్ మిశ్రమం ఏదైతే ఉందో ఉడికించి పెట్టుకున్నది ఈ మిశ్రమం కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాకపోతే అంతకంటే ముందు ఇందులోకి మనం గరం మసాలా వేసుకోవాలండి. మటన్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలోకి ఇలా పొంగు వచ్చిన తర్వాత మటన్ మిశ్రమం ఏదైతే ఉందో అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి.
ఈ మటన్ మిశ్రమం ఏదైతే ఉందో అది పూర్తిగా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక 5 మినిట్స్ మరగనివ్వాలండి సాంబార్ని. అలా మరగనివ్వడంతో దాని టేస్ట్ అనేది చాలా మారిపోతుంది.
అంతేనండి, ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి టైంలో మనము దీనిని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను కదండి నేను, కోహిర్ స్పెషల్ muttondalcha రెడీ అయిపోయింది. మేము ఇక్కడ చేసుకున్న తర్వాత భోజనానికి ఇక్కడ పెట్టుకున్నామండి. ఇది ఫ్రైడ్ రైస్ ఇందాక చేసింది. ఓవరాల్గా మటన్ దాల్చాది లుక్ ఈ విధంగా ఉందండి, ఫైనల్ లుక్ అనేది. అంతేనండి, fried rice mutton dalcha ready అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. And once again thank you for watching.